సోషల్ మీడియా మీద ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టారు. ఎట్టకేలకని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఈ 5 ఏళ్లుగా సోషల్ మీడియా ఎంతగా పనిచేస్తుంది వైసీపీకి అనేది. అలాగని ఈ 5 ఏళ్ళుగా అనుకుంటే చాలా తప్పే. ఎందుకంటే 5 ఏళ్లకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం సోషల్ మీడియా వేదికగా చాలామంది పనిచేశారు. ఒక రకంగా ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని తాజాగా ఒక మీటింగ్ పెట్టారు భీమిలీలో, వాళ్ళందరితో మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇది ఇప్పుడు కొత్తగా పెడుతున్న మీటింగ్ ఏం కాదు. ఈ 5 ఏళ్లలో గతంలో కూడా 2-3 సార్లు, ఒకసారి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెట్టారు విజయవాడలో, పీడబ్ల్యూడి గ్రౌండ్లో పెద్ద వేదికగా వాళ్ళందరినీ పిలిచారు, మాట్లాడారు, దశానిర్దేశం చేశారు వీళ్ళందరికీ. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ను కూడా గుర్తించడం స్టార్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు మొదట్లో పెద్దగా పట్టించుకోలేదు. అలాగే ఆయన పాదయాత్ర చేసే టైంలో కూడా ఆయన పాదయాత్రకు విశేష ఆదరణ రావడానికి కూడా వన్ ఆఫ్ the reason, అలాగే ఆ స్థాయి ప్రచారం రావడానికి కూడా one of the reason Jaganmohan Reddy గారి మీద అభిమానంతో చాలామంది, వేలాది మంది, లక్షలాది మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ తయారవ్వడం, వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక తమదైన శైలిలో ప్రచారం చేయడానికి ఒక జట్టు కట్టడం, ఒక రకంగా ఒక గ్రూప్స్ తయారు చేసుకోవడం, ఇవన్నీ. సో ఎట్టకేలకు వాళ్ళకు కూడా ఒక గుర్తింపు వచ్చింది. ఇప్పుడు వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కాకపోతే వాళ్ళకి కొన్ని హామీలు ఇస్తున్నారు, వాళ్ళకి తన సపోర్ట్ ఉంటుంది అని చెప్తున్నారు. ఈసారి గెలుపుకు కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చాలా అవసరమని ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు.